అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన వార్త, ఒక్కసారిగా తగ్గిన ధరలు మళ్ళీ పెరిగే అవకాశం ఉందంటున్నారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. కొద్ది రోజులుగా బంగారం ధరలు పసిడి ప్రియుల్ని వణికించాయన్న సంగతి తెలిసిందే. దేశీయంగా అంతర్జాతీయంగా అనిశ్చిత పరిస్థితుల నేపథ్యంలో వరుసగా పెరుగుకుంటూ పోయాయి. ఈ క్రమంలోనే ఆల్ టైమ్ గరిష్ట స్థాయిల్ని తాకాయి. దీంతో సామాన్యులకు కొనాలంటేనే కష్టమైంది. ముఖ్యంగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకుంటున్న కఠిన నిర్ణయాలు, మరీ ముఖ్యంగా టారిఫ్స్ విధిస్తుండటంతో వాణిజ్య యుద్ధ భయాలు నెలకొన్నాయి. దీంతో ఇన్వెస్టర్లు సురక్షిత పెట్టుబడి సాధనంగా భావించే బంగారంపైకి పెట్టుబడులు మళ్లించారు. సాధారణంగానే సంక్షోభ సమయాల్లో బంగారం ఆదుకుంటుందన్న నానుడు ఉంది. దీంతో ఒక్కసారిగా రేట్లు పెరుగుకుంటూ పోయాయి. అయితే ఇప్పుడు మళ్ళీ బంగారం ధరలు ఒక్కసారిగా పడిపోతున్నాయి. వరుసగా జీవనకాల గరిష్ట స్థాయిల నుంచి తగ్గుతూ వస్తున్నాయి. ఇటీవల ఆల్ టైమ్ హై నుంచి ప్రాఫిట్ బుకింగ్ నేపథ్యంలో పడిపోగా ఇప్పుడు మరోసారి మరో కారణంగా బంగారం ధరలు ఒక్కసారిగా ఊహించని మార్పు కనిపించింది. అంతర్జాతీయ మార్కెట్లో అదేవిధంగా దేశీయ మార్కెట్లో కూడా ధరలు సడన్గా దిగొచ్చాయి. ఇంటర్నేషనల్ మార్కెట్లో చూస్తే నిన్నటి రోజున ఉదయం స్పాట్ గోల్డ్ రేటు ఔన్సుకు 31.10 గ్రాములు అంటే $2,920 స్థాయిలో కదలాడగా ఇప్పుడు వార్తరాశి సమయం అంటే సాయంత్రం 4:30 5:30 గంటలకు ఇది $2,880 లెవెల్స్కి పడిపోయింది. అంటే దాదాపు $40 పతనమైందని చెప్తున్నారు. ఇక అమెరికా డాలర్ సహా బాండ్ ఈల్డ్స్ భారీగా పుంజుకోవడమే బంగారం ధరలు తగ్గేందుకు ప్రధాన కారణంగా నిలిచిందని నిపుణులు చెప్తున్నారు. డాలర్ ఇండెక్స్ తాజాగా 0.20% పెరగగా 10 ఏళ్ల యుఎస్ ట్రెజరీ ఈల్డ్స్ కనిష్ట స్థాయిల నుంచి తిరిగి పుంజుకున్నాయి. దీంతో ఇన్వెస్టర్లకి ఆకర్షణీయంగా మారగా బంగారం డిమాండ్ తగ్గిందని చెప్తున్నారు. ఈ క్రమంలోనే రేట్లు దిగొచ్చాయి. మరోవైపు మల్టీ కమోడిటీ ఎక్స్చేంజ్లో బంగారం ధరలు కూడా పతనమయ్యాయి. కమోడిటీ ట్రేడింగ్ జరిగే ఎంసీఎక్స్లో బంగారం ధర తగ్గినట్లు చూపిస్తోంది. ఇవాళ ఇక్కడ ఏప్రిల్ కాంట్రాక్టులకు సంబంధించి 10 గ్రాముల మేలిమి బంగారం ధర 0.85% అంటే 740 రూపాయలు తగ్గి 85,140 రూపాయలకు చేరినట్లు చూపిస్తోంది. ఇక భవిష్యత్తులోనూ ట్రంప్ ట్రేడ్ పాలసీలు, macro economic data, US dollar కదలికలు, బాండ్ ఈల్డ్స్ వంటివి బంగారం ధరలను నిర్ణయించడంలో కీలకంగా వ్యవహరిస్తాయని నిపుణులు అంటున్నారు. అంతర్జాతీయంగా కూడా బలహీన సంకేతాలు కూడా గోల్డ్ రేట్లు తగ్గేందుకు కారణమైందని చెప్తున్నారు. దేశీయంగా బంగారం ధరల విషయానికి వస్తే హైదరాబాద్ నగరంలో ప్రస్తుతం 22 క్యారెట్ల బంగారం ధర 400 రూపాయలు తగ్గి తులం 80,100 రూపాయలకైతే చేరుకుంది. ఇక కిందటి రోజు కూడా 250 రూపాయలు పడిపోయింది. మరోవైపు 24 క్యారెట్ల గోల్డ్ 440 రూపాయలు తగ్గడంతో 10 గ్రాములకు 87,380 రూపాయలకు దిగొచ్చింది. ఇక ఇవాళ ఇంటర్నేషనల్ మార్కెట్ గోల్డ్ రేట్లు తగ్గుముఖం పట్టగా ఇది ఉదయం అయితే ఫిబ్రవరి 20 ఈ రోజు అయితే చూపిస్తుంది. ఈ రోజు ఉదయం 10 గంటల తర్వాత దేశీ మార్కెట్లో తగ్గినట్లయితే ధర చూపిస్తుంది. అయితే ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ విషయం గమనించాలి. ఈ బంగారం వెండి రేట్లు అనేవి ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయి కాబట్టి వీటి కొనుగోలు చేసే సమయంలో మళ్ళీ ధరలు తెలుసుకోవడం అయితే చాలా ముఖ్యం. బంగారం ఒక ప్రధాన పెట్టుబడిగా ఉపయోగపడుతూ ఉంటుంది. వివాహాలు, పండుగల్లో ఖచ్చితంగా ఈ అత్యంత ప్రాముఖ్యత ఉంటుంది. సో ఎప్పుడైనా కొనాలనుకున్నప్పుడు ఖచ్చితంగా అప్పటి మార్కెట్ రేట్లు అయితే అప్పటికప్పుడు తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది.